హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. అందరికీ ముందుగా దసరా పండుగ శుభాకాంక్షలు అండి. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా, అందరికీ ఆ అమ్మవారి ఆశీస్సులతో అందరూ ఎల్లకాలం ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో తులతూగాలని. అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్టే అండి. అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్టే ఫ్రెండ్స్. అందుకని చెప్పేసి అమ్మవారి ఆశీస్సులు మీ అందరిపైన ఉండాలని చెప్పేసి అందరూ బాగుండాలి, అందులో అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలండి. ఇదేనండి నా కాన్సెప్ట్ అయితే. ఓకే ఫ్రెండ్స్, ఇంకా లేట్ చేయకుండా మనం వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామండి. ఈరోజు వీడియో వచ్చేసి నేను క్యాబేజీ పెసరపప్పు కర్రీ అయితే చేస్తున్నానండి. క్యాబేజీ పెసరపప్పు కాంబినేషన్లో కర్రీ మాత్రం చాలా బాగుంటుంది. ఇది రైసు, రోటీ, చపాతీ, పుల్కా ఎందులోకైనా సరే ఎక్సలెంట్గా అయితే ఉంటుందండి కర్రీ. క్యాబేజీ అనేది కూడా మనకు హెల్త్కి చాలా మంచిది కాబట్టి ఈరోజు నేను ఇదైతే చేస్తున్నాను. ఇంకా లేట్ చేయకుండా నేను ఈ కర్రీ ఎలా చేశాను అనేది అయితే ఫుల్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఫుల్ వీడియోలోకి వెళ్ళే ముందు అయితే మీ అందరికీ ఒక మాట ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఈరోజే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా సరే తప్పకుండా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ my channel అండి. ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మనం లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామండి. దీనికోసం నేను ఒక పావు K G three hundred grams cabbage తీసుకున్నాను, రెండు ఉల్లిపాయలు, ఒక యాభై గ్రాములు సుమారు పెసరపప్పు అండి. పెసరపప్పు ఫస్ట్ కొంచెం వాటర్లో వేసి దీన్ని నీట్గా వాష్ చేసుకుని రాళ్ళు ఏమైనా ఉంటే గాలిచ్చి పక్కన పెట్టేసుకోవాలి. దీన్ని కడిగి పక్కన పెట్టేసుకుంటాను. ఇది నానే లోపల మనం ఈ ఉల్లిపాయలు క్యాబేజీ అయితే సన్నగా కట్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఈ క్యాబేజీ అనేది అయితే మాత్రం మన హెల్త్కి చాలా మంచిదండి. ఇందులో చాలా రకాల పోషక విలువలు అయితే ఉంటాయి. కానీ అందరూ ఇష్టపడి తినరు, కానీ తినేవాళ్ళు మాత్రం దీనికి చాలామంది ఫ్యాన్సే ఉంటారండి. మా ఇంట్లో మాత్రం పర్టికులర్గా మా ఆయన గారికి బాగా ఇష్టం. నేను అంతంత మాత్రంగానే తింటాను, కానీ మా ఆయన గారు మాత్రం బాగా తింటారు. మేము మంత్లీ టూ టైమ్స్ అయితే వండుతాము. ఒక్కోసారి పెసరపప్పుతో, ఒకసారి టమాటాతో. అలాగైతే ఈరోజు నేను పెసరపప్పు వేసి అయితే వండుకుంటున్నాను, టమాటా వేయట్లేదండి ఇందులో. పెసరపప్పు కాంబినేషన్లో మనకు ఈ కర్రీ అనేది చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఇంకా మనం లేట్ చేయకుండా ఫస్ట్ క్యాబేజ్ అయితే కట్ చేసేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మనకు క్యాబేజీ తర్వాత ఆనియన్స్ అయితే కట్ చేయడం అయిపోయిందండి. ఇంక ఇప్పుడు మనం కర్రీ అయితే క్యాబేజీ ఆనియన్ కట్ చేయడం అయితే అయిపోయిందండి. ఇంక ఇప్పుడు మనం కర్రీ అయితే స్టార్ట్ చేసేసుకుందాం. స్టవ్ వెలిగించి కర్రీ అయితే స్టార్ట్ చేసేద్దాం.
ఓకే ఫ్రెండ్స్, నేను స్టవ్ వెలిగించి కళాయి అయితే పెట్టానండి. కళాయి అయితే హీట్ ఎక్కింది. అదే సారీ కళాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ అయితే హీట్ ఎక్కింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో ఒక స్పూను జీలకర్ర అండి. నేను ఈరోజు ఈ కళాయి ఎందుకు పెట్టానంటే ఫ్రెండ్స్, ఇందులో నిన్న కారపూస అయితే చేశానండి. ఇందులో ఆయిల్ అయితే ఉంది, అందుకని చెప్పేసి ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆవాలు వేసుకుంటున్నాను. అందుకే ఈ కళాయిలో అయితే చేస్తున్నానండి. ఐరన్ కడాయిలో కర్రీస్ కూడా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. మనం చింతపండు లాంటివి పులుపు వస్తువులు వేయకూడదు, కానీ నిమ్మరసం, చింతపండు నార్మల్ కర్రీస్ మాత్రం చాలా టేస్ట్ అయితే వస్తాయండి ఇందులో. ఎందుకో తెలియదు కానీ నాకు కూడా. కొంచెం కరివేపాకు వేసుకొని ఉల్లిపాయ ముక్కలు వేసుకుందామండి. కర్రీకి సరిపడా సాల్ట్, పసుపు, ఉల్లిపాయ ముక్కలు బాగా ఎర్రగా వేగేలోగా మనం కడిగి పక్కన పెట్టుకున్నాం కదండి పెసరపప్పు. ఈ పెసరపప్పు కూడా ఇవా నూనెలోనే వేసేసుకోవాలి ఫస్ట్ తాలింపులో. పెసరపప్పు కూడా కొంచెం పచ్చివాసన పోయే వరకు అయితే వేగాలి. ఒక రెండు నిమిషాలు అయితే వేపుకుందాం. దీనిలోనే ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, కొద్దిగా సరిపోద్ది, ఎక్కువ అవసరం లేదు. ఐదు నిమిషాలు అయితే మనకు పప్పు ఉల్లిపాయలు కూడా బాగా ఫ్రై. ఓకే అండి, మనకు పప్పు ఉల్లిపాయలు అయితే వేగిపోయాయి. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ అయితే వేసేసుకుందాం. ఇది మనకు ఇప్పుడు ఎంత క్వాంటిటీ కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఇది మొత్తం మగ్గిపోయిందంటే రెండు అంతులు తగ్గిపోద్దండి కర్రీ.
పర్ఫెక్ట్గా ఇద్దరు మనుషులకైతే సరిపోద్ది. కాకపోతే ఇప్పుడు మాత్రం చాలా కనిపిస్తుంది. ఇంకా దీని మీద చక్కగా మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాలు అయితే కంపల్సరీగా వదిలేద్దామండి దాన్ని. అట్లా పది నిమిషాలు చక్కగా ఉప్పు పసుపు వేసాం కదా, కారం ఇప్పుడు అవసరం లేదు. అల్లం పేస్టు, ఉప్పు, పసుపు మొత్తం చక్కగా క్యాబేజీలో అయితే మగ్గిపోవాలి. ఇప్పుడు దీని మీద ఒక మూత పెట్టుకున్నాం. మూత పెట్టేశానండి. ఐదు నిమిషాలు అయితే పది నిమిషాలు అయితే కంపల్సరీగా దాన్ని అట్లా వదిలేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి మనం మూత అయితే తీసి చూసుకుందాం అండి కర్రీ ఎంతవరకు వచ్చిందో. మనకు కర్రీ అయితే పర్ఫెక్ట్గా మగ్గిపోయిందండి చక్కగా. ఇందులో కారం వేసుకున్నాం. One and half tablespoon కారం వేసానండి. కారం వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు మూత పెట్టే పని లేదండి, ఇట్లా వదిలేసి ఒక ఐదు నిమిషాలు వస్తే మగ్గిపోద్ది. ఇంకా గరం మసాలా వేసి తీసేసుకున్నాం. రైస్, రోటీ, పుల్కా, చపాతీ ఎందులోకైనా సరే కర్రీ మాత్రం ఎక్సలెంట్గా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక చుక్క కూడా మనం వాటర్ వేయకుండానే దానికి వచ్చిన ఆవిరితోనే మగ్గిపోయిందండి మొత్తానికి. ఒక ఐదు నిమిషాలు అయితే అట్లా వదిలేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఐదు నిమిషాలు అయితే అయిపోయిందండి. ఇప్పుడు ఒక స్పూను గరం మసాలా వేసుకుంటున్నాను. ఓకే అండి, ఫైనల్గా మనకు క్యాబేజీ పెసరపప్పు క్యాబేజీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని స్టవ్ బంద్ చేసి దించి సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా చూశారు కదా నేను ఈ క్యాబేజీ శనగపప్పు కర్రీ అయితే సారీ క్యాబేజీ పెసరపప్పు కర్రీ అయితే ఎలా చేశాను అనేది. ఈ పెసరపప్పు కాంబినేషన్లో క్యాబేజీ కర్రీ అయితే మాత్రం చాలా అంటే చాలా టేస్ట్ బాగుంటుందండి. మనలో చాలామందికి క్యాబేజీ అనేది అంత ఇష్టపడరు, ఎవరో కాదు నేనే ఇంతకుముందు సరిగ్గా తినేదాన్ని కాదు. కానీ ఇది వండుకునే విధానం కొంచెం డిఫరెంట్గా మనం వండుకుంటే, ఇప్పుడు నేను చేసిన స్టైల్లో కానీ చేసుకుంటే మాత్రం ఎటువంటి వాళ్ళైనా సరే కంపల్సరీగా అయితే ఖచ్చితంగా తింటారండి. కూర వద్దు అని అయితే అనరు, అంత బాగుంటుంది.
కాబట్టి ఒకసారి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా సరే తప్పకుండా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఒక చుక్క నీళ్ళు కూడా లేకుండా నేను చక్కగా కర్రీ అయితే చేశాను. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. మీ జ్యోతి వేముల. గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి.